గోరో సోరా మిచి ట్రాఫికా I and రమ్ ధ్వంసమైంది. శూన్యలోకాన్ వెనకే చీకటి తాపనంగా ఉండేది బాహ్య మాయమైంది. ప్రాడో కోట వేలోగుని ఆస్ హకకుసరో. అరుణ తనలోని ప్రాణబలాన్ని, శక్తిని తెలుసుకున్నాడు. ఆకాశం వేదుల వర సుడిగాలిలా హైఫోర్ట్. కానీ నిజమైన యుద్ధం ఇంకా ప్రారంభం కాలేదు. వేదనం తాను శరీరాన్ని త్యాగం చేసినా అతని ఆత్మ కొనసాగుతుంది, అరుణ్ను ప్రేరేపిస్తూ. అరుణ, నీవు కేవలం గోరో సురను మాత్రమే కాదు, శూన్య ప్రపంచపు చైతన్యాన్ని కూడా మేల్కొలిపావు. కానీ ఇంకా చీకటి మిగిలిందే. అదే చీకటి నిలయం అంధకారం విశ్వాన్ని మౌనంగా చుట్టేస్తూ తిరుగుతుంది. అరుణ్, వానిస్, యశోబల్, వీటా బాబు ఈ నలుగురు మళ్లీ ప్రయాణం మొదలు పెడతారు. వారి గమ్యం అంధగ్రహణ శక్తిని నాశనం చేసే మార్గం కనుగొనడం. ఆ మార్గం ఒకటే, ఆర్కగవం అనే పురాతన శక్తి కేంద్రానికి చేరడం. అదిన గ్రహాల మధ్య ప్రయాణిస్తూ వారు సామాన్య ప్రజలకు ప్రాణశక్తిని ఇస్తారు. వారికి శక్తిని నేర్పిస్తారు. అర్థమవుతుంది, ప్రతి మనిషిలో ఒక చిన్న అరుణుడే, ప్రతి హృదయంలో ఒక రశ్మి, దివ్యాగ్ని దాగి ఉంది. అరుణ తన గతం గురించి మరిన్ని నిజాలు తెలుసుకుంటాడు. రాయల ప్రపంచ ప్రవక్త అరుణ, నీ తల్లి ఒక పురాతన యుగానికి చెందిన శక్తివంతమైన మంత్రిని గోరోసుర ఆమెను బంధించి చీకటికి అర్పించాడు. నీ జానం వెలుతురు చీకటి మధ్య జరిగిన త్యాగం. ఈ నిజం అరుణ్ను లోపల నుండి కుదిపేస్తుంది. ఇప్పుడు అతను యోధుడే కాదు, జీవితం చీకటిలోంచి వెలుతురును ప్రసవించింది. అతని గమ్యం ఇక వ్యక్తిగత విజయం కాదు, విశ్వ విమోచనం. వారు ఆర్కదెబ్బ చేరుకుంటారు. అది కొండల మధ్యలో ఉన్న గుహలాంటిది. అక్కడ ఒక శక్తి రాయి కనిపిస్తుంది, అనేక రేణువులుగా కదులుతున్నట్లు. అరుణ తన చేతితో రాయిని తాకగానే అతని ప్రాణశక్తి శక్తివంతమవుతుంది. ఆ రాయి తన చైతన్యాన్ని అతనిలోకి పంపుతుంది. ఇప్పుడు అతను మారిపోయాడు. అతను దివ్యారుణ్. ఈ సమయానికి మిగిలిన చీకటి అకలత్రావు తన నేతృత్వంలో అంద బలాలతో విశ్వాన్ని గెలుచుకోవాలని చూస్తున్నాడు. అతని మాయాశక్తి భయాన్ని ఆధారంగా చేసుకుని పెరుగుతుంది. దివ్యారుణ్ అతను తుది యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. చీకటి గాలులు వీస్తున్నా అతని మనసు స్థిరంగా ఉంటుంది. ప్రాణశక్తి మరియు ప్రజల విశ్వాసం కలిస్తే ఎలాంటి చీకటినైనా తొలగించవచ్చు అని అంటాడు. యుద్ధం ప్రారంభమవుతుంది. యశోబలి తన నౌకను త్యాగం చేస్తాడు. వీట బాబు తన ప్రజలను కాపాడుతూ అంధ బలాల యంత్రాలను ధ్వంసం చేస్తాడు. దివ్యారుణ్ తలతాను ఎదుర్కొంటాడు. ప్రాణశక్తి, చైతన్యం, ప్రజల విశ్వాసంతో చివరికి ఒక క్షణంలో అంధ విశ్వాసపు కేంద్రాన్ని నాశనం చేస్తాడు. విశ్వం కొత్త శ్వాస తీసుకుంటుంది. శూన్యంలో వెలుగు నిలవదు, ఎందుకంటే ప్రజల హృదయాల్లో వెలుతురును తీసుకొచ్చే నాయుడు ఉన్నాడు. ఇక మీదట అతను దివ్యారుణ్ లైట్, మార్గాన్ని చూపించే తాత్కాలిక శక్తి.
ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.